హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగింది. ముఖ్యంగా ఏపీ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్లలో నెలకొన్నటువంటి అసంతృప్తి క్రమంగా అయితే పెరుగుతుంది. ఏళ్లుగా పేరుకుపోయిన సమస్యలు, నెరవేరని హామీలతో వారి సహనం నశిస్తోందనే చెప్పవచ్చు. అంటే అవుననే ఖచ్చితంగా సమాధానం అందరి నుంచి కూడా వస్తుందండి. గత ప్రభుత్వ హయాంలో మొదలైన సమస్యలు కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా ఒక కొలిక్కి రాకపోవడం అనేది ఉద్యోగ సంఘాలు కూడా తమ భవిష్యత్ కార్యాచరణకైతే సిద్ధమవుతున్నారు. జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం జరిగిన స్పష్టమైనటువంటి హామీలు లభించకపోవడం ఈ అసంతృప్తికి మరింత ఆజ్యమైతే పోస్తుంది. ఇక ఉద్యోగ సంఘాల ప్రభుత్వం ముందు ఉంచినటువంటి ప్రధాన డిమాండ్లు కేవలం వారి హక్కులకు సంబంధించినవే తప్ప కొత్తగా కోరుకున్నవి కానీ ఏమీ లేవని చెప్పి స్పష్టం చేస్తున్న వాటిలో ముఖ్యమైనది 12వ PRC. కొత్త PRC కోసం తక్షణమే కమిషన్ను నియమించి 30% మధ్యంతర భృతి ప్రకటించాలి. ఇక పెండింగ్లో ఉన్న 3 డిఏలను విడుదల చేసి గత PRCకి సంబంధించిన బకాయిలు కూడా వెంటనే విడుదల చేయాలి. రిటైర్డ్ ఉద్యోగులకు గ్రాట్యుటీ, లీవ్ ఎన్హాన్స్మెంట్ వంటి ప్రయోజనాలను నిర్ణీత సమయంలో చెల్లించాలి. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకి కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ OPSను అమలు చేయాలి. ఇక ప్రస్తుతం నామమాత్రంగా ఉన్న EHS కార్డులని ప్రక్షాళన చేసి పూర్తి స్థాయి క్యాష్లెస్ వైద్యం అందించాలి. మెడికల్ రియంబర్స్మెంట్ పరిమితిని కూడా 2 నుంచి 5 లక్షలకు పెంచాలి. ఇక ఏళ్లుగా సేవలు అందిస్తున్నటువంటి కాంట్రాక్టు ఉద్యోగులను క్రమబద్ధీకరించి అవుట్సోర్సింగ్ సిబ్బందికి కూడా ఉద్యోగ భద్రత, ఈ యొక్క సంక్షేమ పథకాలు ఖచ్చితంగా అమలు చేయాలి. ఇక గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు సీనియారిటీ ఫిక్సేషన్, ప్రొబేషన్, డిక్లరేషన్ సమస్యలను కూడా పరిష్కరించాలి. మహిళా ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వ తరహాలో 2 ఏళ్ల చైల్డ్ లీవ్లు మంజూరు చేయాలి. మరణించిన ఉపాధ్యాయుల కుటుంబాలకు కారుణ్య నియామకాలు కూడా చేపట్టాలి. మొత్తానికి ఉద్యోగ సంఘాల డిమాండ్లు సహేతుకమైనవేనని విశ్లేషకులు కూడా అభిప్రాయపడుతూ ఉన్నారండి. ఇక PRC డిఏల చెల్లింపులో జాప్యం వల్ల ప్రతి ఉద్యోగి సంవత్సరానికి 1 నుంచి 2 లక్షల వరకు కూడా ఆర్థిక నష్టము రావటం జరుగుతుంది. పొరుగు రాష్ట్రమైన తెలంగాణలో ఇప్పటికే IR ప్రయోజనాలు పొందుతూ ఉండగా ఏపీ ఉద్యోగులు మాత్రం ఈ నష్టంతో అయితే బాధపడుతూ ఉన్నారు. EHS కార్డులు ఆసుపత్రిలో పనిచేయక ఉద్యోగులు అత్యవసర సమయాల్లో అప్పులు చేసి వైద్యం చేయించుకోవాల్సిన దుస్థితి అయితే నెలకొంది. ఇక క్యాష్లెస్ ట్రీట్మెంట్ అనేది వారి ప్రాథమిక హక్కు అని ఉద్యోగ సంఘాలు వాదిస్తూ ఉన్నారు. ఇక CPS రద్దు, కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ వంటివి ప్రభుత్వం తన యొక్క మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలే, కానీ వాటిని అమలు చేయాలని కోరటంలో తప్పు లేదని కూడా పేర్కొంటున్నారండి.
మొత్తానికి సుదీర్ఘకాలం తర్వాత కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఈ యొక్క జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం అయితే జరిగింది. అయితే ఈ సమావేశానికి సీఎం హాజరు కాకపోవడం, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అధ్యక్షత వహించడంపై కొన్ని సంఘాలు అసంతృప్తిని అయితే వ్యక్తం చేశాయి. సమావేశంలో సమస్యలను సానుకూలంగా అయితే పరిష్కరిస్తామని ప్రభుత్వం అయితే హామీ ఇచ్చిందే తప్ప ఏ ఒక్కటి డిమాండ్ పైన నిర్దిష్ట కాలపరిమితితో కూడినటువంటి స్పష్టమైన ప్రకటన అయితే రాలేదు. ఈ నేపథ్యంలో జేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు ప్రభుత్వానికి కీలక హెచ్చరికను కూడా జారీ చేశారండి. మా సమస్యల పరిష్కారానికి 3 నెలల సమయం ఇస్తున్నాం. ఈలోగా మాకు రావాల్సిన బకాయిలు చెల్లించడం లేదా కనీసం ఎవరికి ఎంత బకాయిలు ఉన్నాయో అవి పే స్లిప్స్లో స్పష్టంగా చూపించాలి. అలా చేయని పక్షంలో మా తదుపరి కార్యాచరణ తీవ్రంగా ఉంటుందని ఆయన ప్రకటించారు. అయితే గత ప్రభుత్వ హయాంలో 90 రోజుల పాటు ఆందోళన చేసిన విషయాన్ని కూడా ఆయన మరొక్కసారి అయితే ప్రభుత్వానికి గుర్తు చేశారు. ఉద్యోగుల సమస్యలపై కొత్త ప్రభుత్వం సానుకూల దృక్పథంతో ఉన్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి ఒక పెద్ద సవాలుగా అయితే మారింది. హైకోర్టు సైతం డిఏపిఆర్సీ బకాయిలపై ప్రభుత్వాన్ని వివరణ అయితే కోరింది. ఇక తక్షణమే IR ప్రకటన మరియు 1, 2 డిఏల చెల్లింపు వంటి పాక్షిక పరిష్కారాలకు ప్రభుత్వం మొగ్గు చూపే అవకాశం కూడా ఉందండి. అయితే సిపిఎస్ రద్దు వంటి పెద్ద నిర్ణయాలకు కేంద్రంతో సంప్రదింపులు మరియు భారీగా ఆర్థిక వనరులు అవసరమవుతాయి. ఇక ఉద్యోగులు అడుగుతున్నది ప్రత్యేక రాయితీలు కాదు, తమ హక్కులకు మాత్రమే. ఇక ప్రభుత్వం ఉద్యోగ సంఘాల మధ్య నిరంతర చర్చలు జరిగి నమ్మకం కలిగించే దిశగా అడుగులైతే పడితేనే ఈ సమస్యకు సామరస్యపూర్వకమైనటువంటి పరిష్కారం అనేది లభిస్తుందండి. రాకుంటే రానున్న రోజుల్లో ఉద్యోగ సంఘాల ఆందోళన తీవ్ర రూపం దాల్చే ప్రమాదం కూడా ఉంది. ప్రభుత్వంపై ఎట్టకేలకు ప్రభుత్వంపై ఉద్యోగులు అయితే అసంతృప్తిని అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇక హామీలకే పరిమితమా, పరిష్కారం దిశగా అడుగులు పడతాయా లేదా అన్నది అయితే వేచి చూడాలండి. ఏళ్లుగా పేరుకుపోయిన సమస్యలు, నెరవేరని హామీలతో ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షన్లు పెరుగుతున్నటువంటి ఆందోళనలో ప్రభుత్వం ఖచ్చితంగా వీటిని ప్రక్షాళన చేసే అవకాశం కల్పించాల్సి ఉంటుంది. ఇక మొత్తానికైతే ఈ IR ప్రకటనతో ఉద్యోగుల్లో నెలకొన్నటువంటి ఈ ఆందోళనను, ఆవేదన అయితే తొలగించాల్సి ఉంటుంది. అది కూడా 30% అయితే ప్రకటించాల్సి ఉంటుందండి ఏపీ ప్రభుత్వం ఐఆర్కి సంబంధించి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఖచ్చితంగా ఈ IR ప్రకటన అనేది సెప్టెంబర్లో అయితే దాదాపుగా సెప్టెంబర్ నెలలో ప్రకటన అయితే ఉండవచ్చని విశ్లేషకులు కూడా అభిప్రాయపడుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.